Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు మన video morning routine day 7. So అంట్లయితే తోమేశాను, రైస్ కడిగి పెట్టాను అనమాట. ఈరోజు లంచ్ కోసమని బెండకాయ ఫ్రై చేస్తున్నాను. మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళలేదు, నాకు ఫీవర్ వచ్చింది. ఇలా ఒకటేసారి క్లైమేట్ చేంజ్ అవ్వడం వలన నాకు ఫీవర్ వచ్చింది. అదేంటో సమ్మర్ స్టార్ట్ అవ్వగానే అంతే వస్తుంది. ఇలా వర్షాలు వచ్చినప్పుడు కూడా ఇదే ప్రాబ్లం నాకు. సో చూసేయండి, బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళలేదుగా, ఇంకా పని అయితే లేట్గానే అవుతుంది. టిఫిన్స్ తిన్న తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా వంట చేస్తున్నాను. మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు బయట. మా కింద పోర్షన్లో ఉండే అమ్మాయి కూడా ఈరోజు డుమ్మా కొట్టేసింది స్కూల్కి. ఈరోజు మార్నింగ్ క్లైమేట్ కూడా బాగా కూల్ ఉంది. 2 డేస్ నుంచి రెయిన్ వస్తున్నా పిల్లల్ని స్కూల్కి పంపిస్తూనే ఉన్నా. బట్ ఈరోజు ఏం వర్షం లేదు, అయినా కూడా కొంచెం సిక్ అయ్యి ఉండి పిల్లల్ని స్కూల్కి అయితే పంపించలేదు. సో చూసారు కదా, ఆనియన్స్ పచ్చిమిర్చి మగ్గంగానే పసుపు వేస్తున్నాను. వేసి నీట్గా ఒకసారి కలిపిన తర్వాత ఇగో మా పిల్లలు ఆడుతున్నారు చూడండి, జనగణమన అని పాడుతున్నారు. చూసారా, బయట ఎండ బాగానే ఉంది. 2 రోజుల నుంచి బట్టలు ఎండలేదు. సో ఈరోజు అయితే మొత్తం ఎండకేసాను. అలాగే తోమిన గిన్నెలన్నీ కూడా వంట చేసుకుంటూ ఇంకా సర్దేస్తున్నాను నీట్గా. వంట చేసుకుంటూ నాలాగా సాంగ్స్ వినుకుంటూ పని ఎంతమంది చేసుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే వంట చేస్తూనే ఒక్కొక్కసారి గిన్నెలు తోమేస్తాను, రుద్దిన గిన్నెలు ఉంటే సర్దుతాను. ఆల్మోస్ట్ పనంతా వంట చేసుకుంటూ నేను కంప్లీట్ చేస్తూనే ఉంటా. బట్టలు కూడా మడత పెడుతుంటా వంట చేసుకుంటూనే. సో చూసారు కదా, ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా లంచ్ టైం అవుతుంది, రైస్ కూడా పెట్టాలి. సో వాటర్ ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట. అంతే, డైలీ అయితే నేను కుక్కర్లోనే వండుతా రైస్ ఎక్కువ. ఇన్ కేస్ ఎవరైనా ఇంటికి గెస్ట్లు కానీ ఎవరైనా వస్తే అప్పుడు వేరే గిన్నెల్లో వండుతాను. మేము నలుగురికి ఈ గిన్నె మాకు సరిపోతుంది కుక్కర్లో. బెండకాయ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. కారం వేసేసి వెల్లుల్లి వేసాను అనమాట. ఈరోజు పిల్లల కోసమనే చేసా బెండకాయ కూడా. నాకు ఫీవర్ ఉంది కదా, కర్రీస్ ఏం తినబుద్ధి అవ్వట్లేదని కారం పొడి చేసుకున్నాను. సో వేడి వేడి అన్నంలో అయితే నేను కారం పొడి వేసుకొని తిందామని చేశాను అనమాట. ఇదైతే ఫ్రై పిల్లలిద్దరి కోసం అని చేశాను. ఇదనమాట మన వీడియో. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వంట చేసుకుంటూ తింటున్నాను అనమాట కొబ్బరి లడ్డు. So thank you for watching. Take care all. Bye. Please subscribe.